యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రభుత్వం ప్రోత్సహించిన ఈతవనాల పెంపకం మంచి ఫలితాలను ఇస్తోంది. బొమ్మల రామారం మండలంలో ప్రభుత్వం ప్రోత్సాహంతో రాజుగౌడ తన నాలుగు ఎకరాల పొలంలో ఈత వనాలను ఏర్పాటు చేశారు. దీంతో ఆరు వేల రూపాయల వరకు సంపాదిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో భాగంగా గీత వనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వం అందించిన పథకం ద్వారా కుల వృత్తులకు ప్రోత్సాహం అందుతోందన్నారు.
సంవత్సరాల క్రితము ఈత చెట్లు పెట్టినాము ఉపాధి హామీ పథకం పథకం కింద. వరి నాటేసుకోవడానికి వాటర్ తక్కువ ఉంది కాబట్టి ఈత చెట్లకైతే కొద్దిగా వాటర్ తక్కువ ఉన్నా కూడా పర్వాలేదు కాబట్టి ఈత వనం స్టార్ట్ చేసినాము. ఈత చెట్లకు ఇప్పుడు ఇది ఆయుర్వేదిక్, హెల్త్కు మంచిది. చిన్నపిల్లల కాడించి అందరూ తాగొచ్చు. ఇది నీర కానీ కళ్ళు కానీ చిన్నపిల్లల కాడించి అందరు తాగొచ్చు. ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఇది రాను రాను మంచి డిమాండ్ ఉంటుందని ఉద్దేశంతో స్టార్ట్ చేసిన.